నాకు ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఒక ట్వంటీ ఇయర్స్ ఒక లేడీని తీసుకొచ్చారు. కంప్లైంట్ ఏంటంటే, నిన్న అర్ధరాత్రి నిద్రలో లేచి కడుపు నొప్పి, వామిటింగ్స్ అని చెప్పింది. ఇవి రెండు మాత్రమే కంప్లైంట్స్. వాళ్ళు అక్కడి నుంచి నియర్ బై కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి వెళ్ళారు. అక్కడ డాక్టర్ చూసి వామిటింగ్ తగ్గడానికి, కడుపులో నొప్పి తగ్గడానికి ఇంజెక్షన్స్ ఇచ్చారు. తర్వాత ఆమె సాయంత్రం నెక్స్ట్ డే మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా కడుపులో నొప్పి, వామిటింగ్స్ తగ్గట్లేదు. తర్వాత నిలబడ రావట్లేదు, బాగా మత్తుగా అయిపోయారు, పడుకుంటున్నారు, కళ్ళు ఎప్పుడు ఇట్లా పడేసి ఉంటున్నాయి, వాలిపోయి ఉంటున్నాయి రెప్పలని తీసుకొచ్చారు. ఇది మాత్రమే కంప్లైంట్. సో వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు ఆల్రెడీ అక్కడ నుంచి గవర్నమెంట్ పిహెచ్సికి వెళ్ళారు, అక్కడ నుంచి కమ్యూనిటీ హెల్త్ సెంటర్, అవన్నీ తిరిగి తిరిగి లాస్ట్కి నైట్ తీసుకొచ్చారు. నేను పేషెంట్ని చూసి ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎక్కడ పడుకున్నారు? నేలపైన పడుకున్నారా, మంచం మీద పడుకున్నారా? వాళ్ళు ఏమన్నారంటే, సార్ ఇంట్లో బాగా ఉడకపోసింది, వాన పడ్డ తర్వాత బయటకు వచ్చి పడుకున్నాం. ఏం జరిగింది అంటే, ఆమెని పాము గరిచింది. పాము గరిస్తే నొప్పి తెలియదా సార్ అంటే, చాలామందికి తెలియని విషయం ఏంటంటే, కట్ల పాము గరిస్తే నొప్పి తెలియదు, కాటు కూడా తెలియదు, అంత ఏదో చీమ కుట్టినట్టు ఉంటుంది. సో ఆమె రాత్రి ఎప్పుడో అక్కడ పడుకుంది, ఆ పాము వెళ్ళే దారి లోపల ఏదో వెచ్చగా తగిలింది, అది కాటేసింది, వెళ్ళిపోయింది. ఈమె పొట్ట నొప్పితో ప్రజెంట్ అయింది. కట్ల పాముతో ఈ ప్రాబ్లం ఏంటంటే, ఆ విషం అనేది పేగుల్లో యొక్క రక్తనాళాలని బ్లాక్ చేయడం వల్ల అక్కడ రక్తనాళాలు సరే పేగులకి రక్తం అందించకపోవడం వల్ల కడుపు నొప్పి, వామిటింగ్స్ అవుతాయి. క్రమక్రమంగా ఆ విషం అనేది మెదడు యొక్క నరాలకు చేరి రెప్పలు వాలిపోవడము, బ్యాలెన్స్ లేకపోవడం కూడా జరుగుతుంది. నేను వితౌట్ ఎనీ హెసిటేషన్ ఎవరి మాట వినకుండా యాంటీ స్నేక్ వీనం, పాము యొక్క విరుగుడు మందు ఇచ్చాను. ఇచ్చిన తర్వాత విత్ ఇన్ సిక్స్ అవర్స్ లోపల నార్మల్ అయింది ఆమె. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎస్పెషల్లీ వ్యవసాయం చేసుకునే వాళ్ళు, ఆరు బయట చిత్తడిగా ఉండి కింద పడుకునే వాళ్ళు ఎవరైనా సరే వామిటింగ్స్ లేకపోతే పెయిన్ అబ్డామినో, కళ్ళు రెప్పలు వాలిపోవడము, కళ్ళు మస్క్ అయిపోవడము, నడవడం ఇబ్బందిగా ఉండడం ఉంటే ఇవన్నీ కూడా పాము కరిచిన లక్షణాలు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇవి గుర్తుపెట్టుకొని వెంటనే నియర్ బై మంచి హాస్పిటల్కి వెళ్ళండి. అట్లీస్ట్ పాము విరుగుడు మందు లభించే హాస్పిటల్కి వెళ్ళండి.